హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో చెప్పా కదా, మీ హెయిర్ మంచిగా గ్రో అవ్వాలి అండ్ హెయిర్ ఫాల్ తగ్గిపోవాలి, డాండ్రఫ్ పోవాలి అంటే ఈ హెయిర్ ఆయిల్ అనేది ఖచ్చితంగా వాడాలి మీరు. మన ఇంట్లో దొరికే వస్తువులతోనే నేను ఈ హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయించుకున్నాను మా మమ్మీతోటి. సో దానికి కావాల్సిన పదార్థాలు అవన్నీ నేను చెప్తాను. ఫస్ట్ అసలు ఎందుకు హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాం అనేది చెప్తా వినండి. నేను స్కూల్లో ఉన్నప్పుడు ఫస్ట్ ఫుల్ జుట్టు ఉంటుండే నాకు. కానీ కొన్ని రోజులు అయ్యాక ఇంటర్ అలా ఆ టైంకి వచ్చాక నాకు ఊడిపోయింది అనమాట స్ట్రెస్ వాటి వల్ల. సో ఇంకా నాకు ఇప్పుడు ప్రజెంట్ నాకు జుట్టు కావాలి అని అనిపిస్తుంది. సో అందుకే మా మమ్మీకి చెప్తే మా మమ్మీ ఇలా ప్రిపేర్ చేసిస్తా అని చేస్తుందన్నమాట. మనకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ పారాషూట్ ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా ఆయిల్, కరివేపాకు, మందారాకు, కలమంద, ఎల్లిపాయ పొట్టు, ఎండబెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు అండ్ మెంతులు అవి కావాలన్నమాట. అవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
రైస్ ఇట్లా కలబెట్టుకుంటూనే ఉండాలి సిమ్లో పెట్టుకొని.
అలా చాలాసేపు సిమ్లో పెట్టుకొని కలబెడుతూనే ఉండాలి. ఎందుకు అంటే మనం సిమ్లో పెట్టినా కూడా అది పైకి పొంగుతూ వస్తుంది అనమాట. సో దానివల్ల ఆయిల్ మొత్తం బయటికి పోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఒక్కొక్కసారి దింపుకోవాలి. ఎందుకు అంటే అది ఆయిల్ అంతా బయటికి వస్తుంది అనమాట. సో అట్లా అవ్వకుండా ఉండడానికి అట్లా దింపుకుంటూ మళ్ళీ సిమ్లో పెట్టుకుంటూ అట్లా నూనెను కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మా మమ్మీ చూపిస్తున్నట్టుగా ఆయిల్ అనేది ఇట్లా లైట్ గ్రీన్ కలర్లో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ ఆకులు ఎలా ఉండాలంటే కొంచెం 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 గ్రీన్గా ఉండాలి, కొంచెం మగ్గిపోయినట్టు ఉండాలి. అలా ఉన్నప్పుడు తీసేయాలన్నమాట. కట్టేసి ఒక రోజు మొత్తం అంటే ఒక నైట్ మొత్తం ఒక కింద మీరు ఎక్కడైనా పెట్టుకోండి, స్టోర్ చేసుకోండి. అట్లా అదే గిన్నెలో ఎక్కడైనా పెట్టుకోండి ఆ నైట్ మొత్తం. ఇప్పుడు లైట్ గ్రీన్ కలర్లో ఉంది కదా ఆయిల్, మీకు కనిపిస్తుంది కదా, అది రేపటికల్లా మంచి గ్రీన్ కలర్లో అవుతుంది. ఎందుకు అంటే ఆ ఆకులలో ఉన్న రసాయనం మొత్తం దిగుతుంది అనమాట ఆ నూనెలోకి.
The next day.
ఇది నెక్స్ట్ డే అనమాట. నిన్న మనం పక్కకు పెట్టుకున్నాం కదా ఆయిల్ని, చూడండి ఇప్పుడు ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తుంది మా మమ్మీ. చూడండి గ్రీన్ కలర్లోకి అయింది. సో నిన్న లైట్ గ్రీన్లో ఉంది, ఈరోజు థిక్ గ్రీన్లోకి మారింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆకులు మొత్తం బ్లాక్ కలర్లో అయ్యేదాకా మనం దాన్ని సిమ్లో పెట్టుకొని కల్ కలుపుతూనే ఉండాలన్నమాట. లైక్ సేమ్ ప్రాసెస్ ఎస్టర్డే నిన్న ఎట్లా కలుపుతూ ఉన్నామో అట్లనే కలుపుకుంటూ జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఆయిల్ వల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా అంటే ఎందుకుండవు, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకు అంటే మన ఇంట్లో మనం వాడే వస్తువుల నుంచే చేస్తున్నాం కదా. అంటే మెంతులు మెంతులు మంచి హెయిర్ కండిషనింగ్కి బాగా వర్క్ అవుతాయి. అండ్ కరివేపాకు బాగా మంచిది జుట్టుకి, మందారాకు, కలమంద ఇవన్నీ కూడా చాలా మంచి ప్రోటీన్స్ ఉంటాయి.
ఆకులలో. సో మన జుట్టుకి చాలా హెల్తీ హెల్తీగా ఉండేలాగా చేస్తాయి అన్నమాట. సో ఆయిల్ అనేది అగో చూడండి, అట్లా ఆకులు అనేవి బ్లాక్ కలర్లో అయ్యేదాకా ఉంచుకొని ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ మాత్రం చాలా గ్రీన్ థిక్ గ్రీన్లో అయింది. అట్లా అయ్యేదాకా ఉంచుకొని బాగా మరగబెట్టుకోవాలన్నమాట. ఆయిల్ని మరగబెట్టుకొని ఆఫ్ చేయాలన్నమాట. దాని తర్వాత మొత్తం చల్లారిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని ఒక గిన్నెలోకి ఆయిల్ అంతా వడగట్టుకోవాలి. చూడండి, ఇట్లా వడగట్టుకున్న తర్వాత మొత్తం మిగులుతుంది కదా, దాన్ని కూడా మనం బాగా చేతులతో ఇట్లా కలిపి దాన్ని కూడా జల్లెడతో జల్లెడని యూజ్ చేసుకొని దాన్ని మొత్తం వంపుకోవాలన్నమాట. అట్లా తీసిన ఆయిల్ని మీరు ఎందులో స్టోర్ చేసుకుంటారో, ఏ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటారో మీ ఇష్టం. సో మేమైతే మా ఆయిల్ డబ్బాలో అండ్ ఇంకొక డబ్బాలో షో స్టోర్ చేసుకున్నాం అనమాట. ఒకటి నాకు అండ్ ఒకటి ఇంట్లోకి. చూడండి, ఆయిల్ మాత్రం సూపర్ వచ్చింది. చూడండి, థిక్ గ్రీన్ కలర్లో మస్తు వచ్చింది. మా మమ్మీ అంటుంది, నాకు ఇప్పుడు అవసరం లేదులే, నాకు ఎట్లయినా అవసరం కూడా లేదు, నీకంటే ఇప్పుడు అవసరం జుట్టు, నాది మొత్తం అయిపోయింది ఎట్లయినా అని అంటుందన్నమాట. సో మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.